సర్వే చేస్తే మీడియా మిత్రుల సాక్షిగా దుబాయ్ నుంచి, బొంబాయి నుంచి, బెంగళూరు నుంచి వచ్చి ఒక పండుగ వాతావరణంలో సర్వేలో పాల్గొన్నారు. ఇవాళ బీసీ సర్వే చేస్తే ఎవరన్నా పాల్గొన్నారు ఆ ఊర్లలో? విచిత్రం ఏంటంటే ముప్పై లక్షల జనాభా తక్కువ చేసి చూపిస్తుంది. స్వయంగా చైర్మన్ దాని మీద వ్యతిరేకం. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే తీన్మార్, ఎమ్మెల్సీ తీన్మార్ ఎమ్మెల్యేనే ఎమ్మెల్సీ ఆయన కాలబెట్టిండు బీసీ సర్వే రిపోర్ట్. ఇక అంతకంటే సిగ్గుతో సిగ్గుమాలిన విషయం ఏమైనా ఉంటుందా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా బీసీ విషయంలో మోసం, ఎస్సీల విషయంలో మోసం, దళితుల విషయంలో మోసం, రైతుల విషయంలో మోసం, గురుకుల విద్యార్థుల విషయంలో మోసం, నిరుద్యోగుల విషయంలో మోసం, ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయకపోవడం, ఇచ్చిన ఆరు గ్యారంటీ గ్యారంటీలు అమలు కాకపోవడం, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ తుంగల దొక్కేయడం. కాబట్టి స్థానిక ఎన్నికల్లో, లోకల్ బాడీ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు, తిరగబడతారు, నిలదీస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక కాంగ్రెస్ తెలంగాణ ఆఖరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చివరి లాస్ట్ అండ్ ఫైనల్గా. దీని తర్వాత తమిళనాడులో భక్తవత్సలం, తమిళనాడులో ముప్పై ఏళ్ల కింద కాంగ్రెస్ పార్టీ సీఎం భక్తవత్సలం ఎట్లయితే ఆఖరి ముఖ్యమంత్రి అయిండో, పశ్చిమ బెంగాల్లో సిద్ధార్థ శంకర్ రే అయిండో, ఆయన కూడా చివరి ముఖ్యమంత్రి పశ్చిమ బెంగాల్లో. ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి ఎట్లా అయిండో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆ మూడు రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ పార్టీ. రేపు రానున్న రోజుల్లో తెలంగాణ ఆఖరి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ఆఖరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అన్ని ఇంకో మాట చెప్తా ఉన్నాను ముఖ్యమంత్రి, అన్ని పార్టీలు ఏకగ్రీవాలు కావాలి, అన్ని పార్టీలు నాయకులను పక్కన పెట్టి లోకల్ బాడీ ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కా కార్పొరేటర్లు, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లు ఏకగ్రీవాలు చేయాలని చెప్పి రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేలకు, జిల్లా మంత్రులకు చెప్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యమా? ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ కాలం అంటే ఎమర్జెన్సీ తలపించే విధంగా జిల్లా ఎస్పీలకు ఆర్డర్లు ఇస్తా ఉన్నట. ప్రజలు గమనించాలి. ఏకగ్రీవాలు అంటే పోలీసులను, గుండాలను గ్రామాల్లో మోహరించి బలవంతపు ఏకగ్రీవాలకు రేవంత్ రెడ్డి గారు స్కెచ్ వేసిండని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. ఇక గ్రామాల్లో పోలీసు రాజ్యం ఏలబోతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇందిరమ్మ ఎమర్జెన్సీ చీకట్లు పల్లెలను ఆవరించబోతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి ప్రజలు ఎక్కడ కూడా భయ భయపడద్దు. ఈ దుర్మార్గపు ఇందిరమ్మ రాజ్య హింసను ప్రజలు ఎదిరించి నిలవాలని చెప్పి, కాంగ్రెస్ కుట్రలను ప్రతిఘటించాలని చెప్పి, ప్రతిఘటించి గెలవాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఈ జిల్లా మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, ఆయనకు అల్జీమర్స్ వచ్చింది అనిపిస్తుంది, మతిమరుపు. ఆయన ఏం మాట్లాడుతున్నో ఆయనకు అర్థం కాదు. బోధనలోనే ఆరు గ్యారెంటీలు అమలు చేయలేక బోధన ప్రజలు తిడుతూ ఉంటే ఆయన సొంత గ్రామంలో రైతు రుణమాఫీ రాలే, రైతు బంధు రాలే, మా అక్క చెల్లెలకు తులం బంగారం రాలేదంటే ఆరుమూరులు వచ్చి ఏమంటారు కదా, ఎట్లా రాయి తీయనుడు
గూట్ల రాయి తీయనోడు ఇట్లా.
గూట్ల రాయి తీయనుడు ఎట్లా రాయి తీయడు అన్నట్టుగా ఆర్మూర్కి వచ్చి మాట్లాడుతున్నాం. కాబట్టి ఈ జిల్లా మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారికి, ఈ జిల్లాలో మీరు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీ గెలిచిన భూపతి రెడ్డి, మీ ఓడిపోయిన ఓడిపోయి ఎమ్మెల్యేగా చెలాయిస్తున్నటువంటి ఎమ్మెల్యే ఆర్మూరోడు, అదేవిధంగా మీరు కుమ్మక్కైన ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, మీరందరు కలిసి ఏ ఊరు పోదామో చెప్పండి. మొన్ననే ఛాలెంజ్ విసిరిన మీడియా మిత్రులు కూడా అడుగుతురట, ఏమైంది జీవన్ రెడ్డి మాట్లాడింది కదా, మరి ఛాలెంజ్ విసిరింది కదా, ఏ ఊరు పోదామంటే నేను ఎక్కడ అక్కడ ఇక్కడ వద్దంటున్నా. ఇక చక్కగా మీడియా మిత్రులందరినీ నేనే బస్సు పెడతా, ఇక్కడి నుంచి తీసుకొని నీ సొంత గ్రామమైనటువంటి చిరాన్పల్లి గ్రామంలో, నవీపేట మండలం చిరాన్పల్లి గ్రామంలో అక్కడికి మనందరం వెళ్దాం. ఓడిపోయినాం, గెలిచిన వాళ్ళం, బీజేపీ వాళ్ళం, కాంగ్రెస్ వాళ్ళం. అక్కడ ఆరు గ్యారంటీలు అమలైనాయంటే మీరు ఏకగ్రీవాలు చేసుకోండి, పోలీస్ రాజ్యం వెళ్ళండి, మేమే తప్పుకుంటాం. ఒకవేళ అమలు కాలేమంటే మాత్రం మీరు స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేదు. మేము మీకు వార్నింగ్ ఇస్తా ఉన్నాం. మీరు చెప్పినట్టు ఆరు గ్యారంటీలు అమలైతేనే ఊర్లలో అడుగు పెట్టాలి బిడ్డ కాంగ్రెస్ నాయకులారా. కేంద్రంలో బీజేపీలో మీరు కూడా బీజేపీ వాళ్ళు బిడ్డలారా. వీడి చేత కాకపోతే వాడి చేయాలి, వీడికి అవ్వలేదు, వాడికి బాపు లేదు, జేబులో రూపాయలు లేవు, రెవెన్యూ అంతా పడిపోయింది. నిజామాబాద్ జిల్లాలో ఇందాక పెళ్లిళ్ళ కలిసి, సార్ మీరు ఉన్నప్పుడు భూముల విలువ కోటి రూపాయలు ఉండే సార్, నిజామాబాద్ ఐదు కోట్ల దాకా పోయింది సార్. ఇప్పుడు మొత్తం నియోజకవర్గాల్లో పది లక్షలు ఇరవై లక్షలకు భూమి ధరలు పడిపోయింది. మా రజనీష్ చెప్తుంది ఇందాక, మొత్తం ఖతం అయిపోయిందన్న, రియల్ ఎస్టేట్ లేదు, రిజిస్ట్రేషన్ చేసిన లేదు, రిజిస్ట్రేషన్ అయితే అప్పుల పాలు అయిపోయింది మొత్తము అని చెప్పి వాళ్ళు చెప్తాం. కాబట్టి ఇదంతా చెప్తే ఇందాక ఆర్మూర్లో ఆ కుక్కలది ఏది, ఆర్మూర్లో ఇప్పుడు వస్తూ ఉంటే ఎవరో మా మీడియా మిత్రులు వినాలి, చిన్న పసికందులు, జిల్లా కలెక్టర్ కూడా చూడాలి, ఎస్పీ కూడా చూడాలి. పాపం చిన్న పాపకు నలుగురిని కుక్కలు కాటేసింది సార్. ఇదేం సార్, మనుషులకు కాదు ఈ కాంగ్రెస్ రాజ్యంలో కుక్కల ద్వారా, కుక్కల నుండి భద్రత లేదు చిన్న పిల్లలకి ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో.
అన్న ఇంకోటి సెకండ్ పేజ్ సెకండ్ పేజ్.
సెకండ్ పేజ్, ఇంకో పేజ్ కూడా చూపిస్తా, ఇది కూడా ఉంది కదా, ఇంకొక పాప, ఇది ఇంకో పాప, ఇంకా దారుణం, హృదయం కలించి వేస్తుంది చూడండి.
పాప మొత్తం నలుగురు
నలుగురికి ఆరుమూర్ల
అన్న కింద.
ఆరుమూర్ల ఇంత దారుణమా? కుక్కలను కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికీ పదోసారి కుక్క కాటు, జిల్లాలో అయితే వంద సార్లు కలిసి కుక్కల నుంచి కూడా రక్షణ లేదు ఈ రాష్ట్రంలో ప్రజలకని చెప్పి సందర్భం తెలిసి సిగ్గుచేటు. ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి. కుక్కలు కరవడమైంది చిన్న పిల్లలు. మరి గతంలో మా పదేళ్ళలో కుక్కలు ఉండే కదా, మా పది సంవత్సరాల కుక్కలు లేవా? పాపం తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు వచ్చి నన్ను కలుస్తూ ఉంటే హృదయం కలించి వేసిందని చెప్పి సందర్భం తెలుస్తుంది. కాబట్టి ఈ విషయం, ఈ ఫోటోలు కూడా ప్రత్యేకంగా మీడియా మిత్రులు రాయాలా, కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకోవాలా. ఈ బాధిత కుటుంబాల పూర్తిగా చికిత్సకు సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో వాళ్ళు మనోరమ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఉచితంగా గవర్నమెంట్ చికిత్స చేయించాలా. వాళ్ళ కుటుంబానికి రెండు నుంచి ఐదు లక్షల రూపాయలు ఆ పిల్లలకు వెంటనే ఎక్స్పీరియన్స్ కింద ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒకవేళ ఇవ్వకపోతే దీని మీద కూడా ఆల్రెడీ ఇప్పటికే జిల్లా అంతా నడుస్తూ ఉంది. ఇలా నిజామాబాద్లో మొత్తం బోధన్ నుంచి ఆర్మూర్ దాకా ఈ కుక్క పిల్లలు, ఈ పిల్లల్ని కలుస్తున్న సందర్భంలో వచ్చి ఇంకా సుదర్శన్ రెడ్డి నేను ఎక్కుతా పీక్తా అని చెప్తున్నాను. ఫస్ట్ ఈ కుక్కల్ని కంట్రోల్ చేయాలా? మాజీ మంత్రి వారి ఈ కుక్కల్ని కంట్రోల్ చేయాలి. ఒకవేళ ఇట్లాంటి చర్యలు మళ్ళానే జరిగితే మా నాయకులంతా మేమంతా మా అక్క ఎక్కడికక్కడ కలెక్టర్ ఆఫీసు, మండల ఆఫీసులు, మున్సిపల్ ఆఫీసులు జిల్లాలో ముట్టడిస్తామని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తాం.